పటాకులు కాలుస్తున్నారు, పటాకులు.
Okay sir.
Babuji.
Sir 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 sir.
Okay sir.
Okay. వెనక్కి రండి మీరు. మాకు అభ్యర్థి కనిపించాలా? బొట్టు పెట్టమ్మా, బొట్టు పెట్టు. అన్న ముందు పంపిస్తే అభ్యర్థిని తెలుసు.
ఏది ఇది అయిపోతుంది మాకు, కొంచెం కూడా దొరకడం లే సరిగా. రానా, నువ్వు రానా.
మీ అమూల్యమైన ఓట్లు సైకిల్ గుర్తుపై వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించాలని ప్రార్థన.
మహాన్ కేపీ.
శ్రీ సీతారామచంద్ర స్వామి హరనే నమః. శ్రీకృష్ణాయ నమః. శ్రీ సీతారామచంద్ర స్వామి గోవింద.
Sound sound. ఈరోజు 22వ డివిజన్ ప్రచార కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇంత ఘన స్వాగతం పలికిన 22వ డివిజన్ బుడ్డప్ప నగర్ వాసులకు, నా తెలుగుదేశం కార్యకర్తలకు, నాయకులకు, ఇక్కడ ఉండే జనసేన నాయకులకు, బీజేపీ నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు శ్రీరామనవమి రోజు అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇక్కడికి విచ్చేసిన ప్రతి తెలుగుదేశం కార్యకర్తలకు, బుడ్డప్ప నగర్ వాసులకు అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ డివిజన్లో అనేక సమస్యలు చెప్తా ఉన్నారు. మెయిన్ డ్రైనేజ్ సమస్య, తర్వాత రోడ్లు ఎక్కడికక్కడ డ్రైనేజ్ క్లీన్ చేయట్లేదని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా వచ్చే తెలుగుదేశం ప్రభుత్వమే. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి డివిజన్లోనూ సమస్యలు కనుక్కొని పరిష్కరిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.